కావలిలో ఒంగోలు బస్టాండ్ దగ్గర.
నీ నవ్వే సగం రికార్డ్ అవుతుంది ఈడ.
సో అందరికి నమస్కారం అండి. సో నా పేరు బాలకృష్ణ అండి. సత్య ఏజెన్సీలో ఏజెంట్ వర్క్ చేస్తాను. సో ఈరోజు సరికి మన కావలి పట్టణంలో సత్య ఏజెన్సీ 63 బ్రాంచ్ సక్సెస్ఫుల్గా మన కావలి పట్టణ ఎమ్మెల్యే గారి చేతి పైన రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. సో ఓపెనింగ్ సందర్భంగా మన దగ్గర వచ్చేసరికి 30,000 పైన ఏ ప్రోడక్ట్ ఉన్నా సరే కస్టమర్కి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తున్నాము. సో ప్రతి కొనుగోలుకు వచ్చేసరికి ఆకర్షణీయమైన డిస్కౌంట్, బహుమతులు అందజేస్తున్నామండి. సో మన సత్య ఏజెన్సీ వచ్చేసరికి పాన్ ఇండియా, సో ఇండియాలో వచ్చేసరికి 375+ బ్రాంచెస్ ఉన్నాయండి. 375 కన్నా బ్రాంచెస్ ఉన్నాయి. సో అటు within four states, so Tamil Nadu, Andhra Pradesh, Karnataka, కేరళలో అన్ని కలిపి 375+ బ్రాంచెస్. మన ఏపీలో వచ్చేసరికి 62 బ్రాంచెస్ కంప్లీట్గా ఓపెన్ చేసామండి. ఈ రోజు వచ్చేసరికి కావలిలో 63వ బ్రాంచ్ ఓపెన్ చేసాం. సో ఈ ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసరికి, సో 30,000 పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తాము. సో ప్రతి కొనుగోలు పైన పైన డిస్కౌంట్స్ అండ్ ఆకర్షణీయమైన బహుమతులు, credit card cash back, finance offers అన్నీ అందిస్తున్నామండి. సో పట్టణ ప్రజలు, సో కావలి ప్రజలు వచ్చేసరికి దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. సో మీ అందరి ఆశీస్సులు ఖచ్చితంగా మాకు కావాలి.